J P S Techno Courses Medical Coding, S A P FICO, S A P ABAP, S A P Security. For contact.
Power star Pawan Kalyan Janasena అధినేత A P deputy C M Pawan Kalyan ఇవాళ తన యాభై నాలుగవ జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. సెప్టెంబర్ రెండున జన్మించిన Pawan Kalyan పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఓ బ్రాండ్, అభిమానులకు తారక మంత్రం, జనసేన సైనికుల నినాదం. ఈ సందర్భంగా ఆయనకు సినీ, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Pawan Kalyan ప్రధాని నరేంద్ర modi పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. లక్షలాది మంది ప్రజల హృదయాలలో పవన్ చోటు సంపాదించుకున్నారని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్లో పరిపాలనపైన అద్భుతంగా దృష్టి సారిస్తూ ఎన్డీఏను బలోపేతం చేస్తున్నారన్నారు. పవన్ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రధాని ఆకాంక్షించారు. cm chandrababu నాయుడు ట్విట్టర్ వేదికగా Pawan Kalyan పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మిత్రులు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అడుగడుగునా సామాన్యుడి పక్షం, అనువనువున సామాజిక స్పృహ, మాటల్లో పదును, చేతల్లో చేవ, జన సైన్యానికి ధైర్యం, మాటకి కట్టుబడే తత్వం, రాజకీయాలలో విలువలకు పట్టం, స్పందించే హృదయం అన్నీ కలిస్తే పవనిజం అని నమ్మే అభిమానుల, కార్యకర్తల, ప్రజల దీవెనలతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చంద్రబాబు ఆకాంక్షించారు. మరెన్నో విజయ శిఖరాలను అందుకోవాలన్నారు. పాలనలో, రాష్ట్రాభివృద్ధిలో మీ సహకారం మరవలేనిది అని తెలియజేస్తూ మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ చంద్రబాబు నాయుడు Pawan Kalyan పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి nara lokesh Pawan Kalyan ట్విట్టర్ వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వెండితెరపై అభిమానులను అలరించిన పవర్ స్టార్ జనహితమే అభిమతంగా రాజకీయాలలో ప్రవేశించి పీపుల్ స్టార్గా ఎదిగారని కొనియాడారు. ప్రజల కోసం తగ్గుతారు, ప్రజాస్వామ్యాన్ని గెలిపించేందుకు నెగ్గి తీరుతారన్నారు. సొంత తమ్ముడి కంటే ఎక్కువ నన్ను అభిమానించి అండగా నిలిచిన పవనన్నకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ nara lokesh పేర్కొన్నారు. ఇక పవన్కు అన్నయ్య చిరంజీవి కూడా స్పెషల్ విషెస్ చెప్పారు. చలనచిత్ర రంగంలో అగ్ర నటుడిగా, ప్రజా జీవితంలో జనసేనానిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు నిరంతరం సేవలందిస్తున్న కళ్యాణ్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు అని ట్వీట్ చేశారు. ప్రజాసేవలో నువ్వు చూపుతున్న అంకితభావం చిరస్మరణీయం. ప్రజలందరి ఆశీస్సులతో, అభిమానంతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజలకు మార్గదర్శకుడిగా నిలవాలని ఆశీర్వదిస్తున్నాను. దీర్ఘాయుష్మాన్ భవ అంటూ చిరంజీవి పోస్ట్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.